మాట ఏమిటి అనేది తెలుసుకోబోయే ముందు మీ అందరికైతే ఒక విజ్ఞప్తి అండి. దయచేసి లాస్ట్ దాకా వీడియో చూడండి. నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థం కా అవుతుంది. వాస్తవాలను వాస్తవాలుగానే మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందుకోసమే మీ అందరికైతే విజ్ఞప్తి చేస్తున్నాను, లాస్ట్ దాకా చూసి ఏది అనేది కామెంట్లో మీరు చేయాల్సిన అవసరం ఎంతెంత ఉంటుందండి. ఏదో సగం వీడియో చూసి సగం ఒక నాలుగు మాటలు వినుకొని మెసేజ్లు అయితే చేస్తున్నారు కొంతమంది. వాళ్ళందరికైతే ఒకటే విజ్ఞప్తి అండి, లాస్ట్ దాకా చూడండి. అసలు ఏం చెప్తున్నాను, ఎందుకోసం చెప్తున్నాను, ఎవరి కోసం చెప్తున్నాను అనే విషయాలు అర్థమవుతుంది. ఏదో ఆకతాయితనంగా మెసేజ్ చేయడం కాదండి, ప్రజలకు అవసరం ఉండవలసిన ఒక మాట నేను చెప్తే వాళ్లకు తెలుసుకునే ఉపయోగపడుతుంది అనేదే నేను చెప్తుంటాను. అంతే తప్పితే ఏదో ఎవరినో మోసం చేయడానికో ఏదో ఒకటి చెప్పి మేము మీ నుంచి వెళ్ళి ఆశించడం కాదు. ఇక్కడ నా నుంచి మీరు ఆశిస్తున్నారు అనేది ఇక్కడ వాస్తవంగా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. ఎవరి కోసమో కాదు, మీకోసమే కదా నేను పాటుపడేది అనేది మీ అందరికీ తెలియజెప్పడానికే మీ ముందుకైతే వస్తున్నానండి. అయితే మనకు సంబంధించిన aasra pension నవంబర్ నెల పెన్షన్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ పెన్షన్దారులకు బాకీ పడి ఉన్నది. అది డిసెంబరు ఇరవై ఐదవ తారీఖు క్రిస్మస్ నెల వరకు ఖచ్చితంగా విడుదల అవుతుంది. కానీ పాత పద్ధతిలోనే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పటి విధంగా యథాతథంగా విడుదలవుతుంది. కానీ పెన్షన్ల పెంపేంటి, అసలు పెన్షన్ల గురించి ఎందుకు శ్రద్ధ వహిస్తలేరు అనేది మనము ఆలోచించుకుంటే, రేవంత్ రెడ్డి గారు గత పదిహేను నెల రోజుల నుంచి వెళ్ళి ఏదైతే ఉన్నదో ఒక మూడు వందల కోట్ల రూపాయలు ఇదేంది మన తెలంగాణ రైజింగ్ పేరిట మూడు వందల రూపాయలు వృధాగా ఖర్చు పెట్టాడు. నేను వృధాగా ఎందుకు ఖర్చు పెట్టిండు అనేది విశ్లేషణ ఇస్తాను. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచినాక వివిధ దేశాలకు వీళ్ళు ఫ్లైట్లు వేసుకొని వెళ్ళారు. అక్కడి నుంచి వెళ్ళి ఎన్నో రకాల కంపెనీలను తీసుకొని వస్తాము అని చెప్పి వెళ్ళారు. దాన్ని ఊసే లేదు. ఎందుకంటే అక్కడి నుంచి వెళ్ళి ఎటువంటి ఒక్క కంపెనీ కూడా తెలంగాణ రాష్ట్రానికి రాలేదు. ఒక తెలంగాణ వ్యక్తికి ఉద్యోగం రాలేదు. దానివల్ల ఒక తెలంగాణ వ్యక్తులకు ఎవరికైనా ఒక కుటుంబానికైనా మంచి జరగలేదు. కానీ అప్పుడు చేసిన ఆ వృధా ఖర్చు వృధాగా పోయిందా లేదా అనేది ఈనాడు మనకు అర్థమైపోతుంది కదా. ఎందుకు ఇప్పుడు వృధా అంటున్నానంటే వీళ్ళు అనద్దు కానీ మనం పొరపాటు మాటలు మాట్లాడుకోవద్దు. కానీ ఈనాడు జరిగిన ఈ మూడు వందల కోట్ల రూపాయలు కూడా రేపు భవిష్యత్తులో ఏటువంటి పేరుకైతే రాదనేది వాస్తవంగా మనకు అర్థమైపోతుంది. వాస్తవం వెళ్ళిపోతాం, మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాము. ఆ వృధా ఖర్చు ఎందుకు అయింది అనేది ఆనాడు మనకు అనిపిస్తుంది. మూడు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టిండు, ఏమొచ్చిందని ఇప్పుడు అనుకోవద్దు. ఇంకా నాలుగు రోజులు ఏర్పడితే తర్వాత అర్థమైపోతుంది.
ఈ మెస్సీతో ఫుట్బాల్ ఆట అని పేరిట వంద రూ వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసిండు. అది కూడా కించిత్ తెలంగాణ ప్రజలకు ఏమన్నా దానివల్ల మేలు జరిగిందా అనేది చూసుకుంటే శూన్యం. శూన్యం అంటే శూన్యమే. ఇలాంటి శూన్యాలు జీరోలు చుట్టుకుంటా గత ఆరు నెలల నుంచి వెళ్ళి తెలంగాణలో ఏం జరుగుతుందో మీ అందరికీ వివరించి చెప్పడానికి మేము ముందుకు వచ్చానని చెప్పాను కదా. ఇప్పుడు ఇలాంటి వృధా ఖర్చులు చేస్తూనే గవర్నమెంట్ను ముందుకు నడిపిస్తున్నాడు ప్రజాపాలన అనే పేరు పెట్టుకొని. కానీ ఎంత మాత్రమో అది ప్రజాపాలన కాదు, ఇది ఆకతాయిల పాలన అనేది మనకు అర్థమైపోతుంది. ఈనాడు కాకుండా రేపటికైనా ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఎందుకు చెప్తున్నానంటే గత ఐదు నెలల నుంచి వెళ్ళి రాష్ట్ర దై విధంగా ఎంత విధంగా పడిపోయింది ఎవరికైనా రాష్ట్రంలో గ్రోత్ లేదు. గత ఆరు నెలల నుంచి వెళ్ళి వీళ్ళు గెలిచి రెండు సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి ఆటో విధంగా అదో విధంగా ఇదో విధంగా నెట్టుకొని వచ్చారు కదా. కానీ అధికారికంగా లెక్కలలో చూసుకుంటే కొంతమంది సంస్థలు రిపోర్టులు ఇస్తున్నాయి. అది ఏదో అట్టిగా ఇవ్వడం కాదండి, వాస్తవాలను వాళ్ళు ప పరిశోధించే చేస్తారు. ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏ ఏ విధంగా ఉన్నది, ద్రవ్యలోటు ఏంటిది, అది పెంపే తగ్గుదల ఏంటిది అనేది మనము అది వాళ్ళు ఎంతో విశ్లేషించి మరీ చెప్తారు. ఆ విధంగా చూసుకుంటే ఐదు నెలల వరకు కాస్త అటో ఇటో ఉంటే అది కాస్త ఆరు నెలల నుంచి వెళ్ళి మైనస్ జీరో పాయింట్ టెన్ పర్సెంట్కి వచ్చింది. ఈ నవంబర్ నెలకు సంబంధించిన ఒక అధికారికంగా లెక్కల ప్రకారం చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన సంస్థ ఇచ్చిన రిపోర్టును పట్టుకొని చూసుకుంటే మైనస్ జీరో పాయింట్ టెన్ పర్సెంట్కు పడిపోయింది మన రాష్ట్ర ద్రవ్య ద్రవ్యోల్బణం. ఆ విధంగా చూసుకుంటే ఎంత ఘోరంగా ఈ పరిపాలన ప్రజా పరిపాలన అనేది ఉన్నది అనేది మనం అర్థం చేసుకుంటే, కానీ ఏది డాంబికాలు పలుకుతూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు డాంబికాలు పలుకుతూ రాష్ట్రాన్ని అధిక ఆదాయంతో ముందుకు తీసుకెళ్తున్నాను అంటూ పక్క రాష్ట్రాలను కూడా, పక్క రాష్ట్రాలు మనకంటే కొంచెం బాగున్నాయి, తెలంగాణ మంచిగా లేదు కానీ తమిళనాడు కేరళ చూసుకుంటే గ్రోత్లో ఉన్నాయి. మనము దేనితో పోటీ పడుతున్నామంటే అస్సాము, అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంటే, ఆ అస్సాము అరుణాచల్ మన అరుణాచల్ ప్రదేశ్ అనుకుంటా. ఆ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉన్నదో అక్కడ గ్రోత్ అనేది పడిపోయింది. వాస్తవాలను మీరు తెలుసుకుంటే కూడా అదే విధంగా ఉన్నది కాబట్టి అదే విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎటువంటి వృద్ధి లేదు రాష్ట్రంలో. రాబోయే అతి కొద్ది నెలలలోనే ఖచ్చితంగా ఆర్థికంగా వ్యవస్థ దెబ్బతింటుంది అనేది మనకు రాబోయే రోజులలో అర్థమైపోతుంది. అయితే ఈ పెన్షన్ల విషయంలో మనం పక్క రాష్ట్రాన్ని చూసుకుంటే అక్కడ హామీలు ఇచ్చిన మేరకు అన్ని రకాల ఆరు వరాల పేరిటనైతే అక్కడ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పథకాల పేరిట అక్కడ హా హామీలను అమలు చేశారు. కాస్త వెనుకో ముందో చూసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఏం జరుగుతుందనేది చూసుకొని అక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఫ్రీ బస్సు పేరిటనైతే ఆడ ఒక పథకాన్ని అయితే ప్రారంభ ప్రారంభించడం అంటూ జరిగింది. కానీ మనకు చూసుకుంటే మరి మన లీడరు మన రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? మరి అక్కడ మరి మా గురువు ఆ విధంగా ముందుకు వెళ్తున్నాడు కదా, మరి అదే విధంగా ముందుకు వెళ్ళాలి కదా అని ఒక మంచి కార్యక్రమాలను తీసుకోవట్లేదు, ఒక చెడు కార్యక్రమాలను ఇక్కడ తీసుకొని తెలంగాణను అబాసు పాలు చేయడానికి గట్టిగా పూనుకున్నట్టు ఉన్నదనేది మనకు ఈ రెండు సంవత్సరాల కాలంలో మనకు అర్థమైపోయింది. వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడుకోవాలి. ఆ విధంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ పెన్షన్దారులు ఎదురు చూస్తున్న ఎదురు చూపులకు ఎప్పుడు ముగింపు పలుకుతారు అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాట ప్రకారంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోనే అవసరము రేవంత్ సర్కార్కు లేదా అనేది కూడా నేను ప్రశ్న వేస్తున్నాను. ఖచ్చితంగా ఈ పెన్షన్ల విషయంలో ఈనాడు రెండవ విడత సర్పంచ్ ఎలక్షన్లు అయితే జరుగుతున్నాయి కదా, మొదటి విడతలో ఏమి జరిగిందో కాస్త బీఆర్ఎస్ పార్టీకి తక్కువ వచ్చిన పదమూడు వందల సీట్లకు పై చిలుకు వచ్చిన ఇక్కడ రెండు వేల సీట్లకు కాంగ్రెస్ గెలిచినా కూడా అక్కడ చూసుకుంటే ఘోరాతి ఘోరంగా కాంగ్రెస్ గవర్నమెంట్ దెబ్బతిన్నదనేది మనకు వాస్తవంగా చూసుకుంటే అర్థమైపోతుంది. అక్కడ రైతాంగానికి భరోసా ఇచ్చిన ఆ విధానంగా ఎటువంటి మేలు కలగలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎటువంటి మేలు చేయలేదనేది మనకు అర్థమైపోయింది. అదేవిధంగా రెండు ఈ రెండో విడత ఎన్నికల్లో కూడా రేపు ఇయాటి ఇయాటి సాయంత్రం వరకు ఈ కాంగ్రెస్ ఏ విధంగా దెబ్బతింటున్నది అనేది ఈ సాయంత్రం వరకు మనకు అర్థమైపోతుంది. అదేవిధంగా మూడో విడత కూడా ఘోరంగా కాంగ్రెస్ గవర్నమెంటు ఖచ్చితంగా వాళ్ళు ప్రజలు చూపిస్తారు. నేను మళ్ళీ సాయంత్రం కూడా వీడియో చేస్తాను ఏ విధంగా ఉంటుందనేది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారుకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అలా చేస్తేనే రాబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లలోనైనా కళ్ళు తెరిచి రాష్ట్ర అభివృద్ధి మీద మనసు పెడతాడేమోననేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం అండి ఇక్కడ. ఓకే, thank you అండి.